అందరికీ జై భీమ్. ఇప్పుడే నేను సోషల్ మీడియాలో ఒక వీడియో చూశాను. ఎవరో సినిమా డైరెక్టర్ గీతాకృష్ణ అంట. మరి అతను ఎంత గొప్ప సమాజ హితానికి పనికొచ్చినటువంటి సినిమాలు చేశాడో నాకైతే తెలియదు. కానీ ఎప్పుడు సోషల్ మీడియాలో తను ఏదో రొటీన్కి భిన్నంగానో లేకపోతే ఎప్పుడు వైరల్ అవ్వాలని చెప్పి ఇట్లాంటి పెచ్చిమీరిన మాటలు మాట్లాడుతూ ఉండడం అతను ఇంతకుముందు చూసాము. కానీ ఇప్పుడు అతను డైరెక్ట్గా మాలా మాదిగా అనే పదాలు ఉపయోగించి మాలా మాదిగా అనే జాతిని చాలా కించపరుస్తూ మాట్లాడాడు అనమాట. గీతాకృష్ణ, నిన్ను ఒకటే అడుగుతున్నా, నువ్వు ఏ కులంలో పుట్టావో నాకైతే తెలియదు, కానీ అప్పుడు ఈ రిజర్వేషన్లు కల్పించడానికి కారణం మీ వర్గాలే. ఎందుకంటే ఆ రోజు మాలా మాదిగలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు శారీరకంగా దృఢంగా ఉంటారు, మానసికంగా కూడా దృఢంగా ఉంటారు, కష్టపడే తత్వం ఉంటుంది, కష్టపడి పనిచేసే తత్వం ఉంటది. కాబట్టే వాళ్ళ శ్రమని దోచుకోవడానికి ఈ ఎవరైతే అగ్రవర్ణాల వాళ్ళు ఉన్నారో వాళ్ళ శ్రమను దోచుకోవడం కోసం వాళ్ళని ఒక బానిసలుగా చేసి వాళ్ళ కష్టాన్ని దోచుకొని వాళ్ళకి ఒక హరిజన అని, లేదంటే అణగారిన వర్గాలు, లేకపోతే అస్పృశ్యులు అనే ఒక ముద్రను వేసి వాళ్ళని ఊరికి దూరంగా పెట్టింది ఎవరు? ఏ కులం వాళ్ళు పెట్టారు? మీరు పెట్టడం వల్లే కదా. ఆ రోజున బాబాసాహెబ్ అంబేద్కర్ ఆ పరిస్థితులన్నీ చూసి కనీసం అగ్రవర్ణాలతో స్థాయిలో వాళ్ళు కాకపోయినా ఈ రిజర్వేషన్ సౌకర్యం ఉంటే వాళ్ళు చదువుకొని ఉద్యోగ అవకాశాలు పొందుకొని వాళ్ళు కనీసం వాళ్ళ ఆత్మగౌరవంతో బతుకుతారు అనేది ఆ రిజర్వేషన్లు కల్పించడం జరిగింది. ఏం తెలుసు నీకు? ఎక్కడో నువ్వు అసలు చదువుకున్నావో లేదో కూడా తెలీదు. ఏదో నాలుగు ఇంగ్లీష్ ముక్కలు నేర్చేసుకొని ఏముంది ఇప్పుడు ఏ టూల్స్లో కూడా ఇంగ్లీష్ మాట్లాడడం పెద్ద కష్టమేమి కాదు. ఇంగ్లీష్ మాట్లాడడానికి చదువుకోవాల్సిన అవసరమే లేదు, డిగ్రీలు అవసరమే లేదు. ఏ నాలుగు ముక్కలు ఇంగ్లీష్లో మాట్లాడేసేసి నువ్వు మాలామాదిగలు చెత్త వెధవలు అని మాట్లాడుతున్నావు. నువ్వు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు. ఏమనుకుంటున్నావు? మాలామాదిగా స్థాయి విమర్శించే స్థాయి అనేది నువ్వు ఒక సినిమా డైరెక్టర్ అని చెప్పుకుంటున్నావు. ఏం సినిమాలు సొసైటీకి ఉపయోగపడే సినిమాలు, లేకపోతే సొసైటీలో సోషల్ యాక్షన్ సామాజిక చర్యకి పనికొచ్చిన సినిమాలు నువ్వు ఏ సినిమాలు చేసావు? నువ్వు ఒక వ్యాపార దృక్పథంతో నువ్వు బాగుపడడం కోసం ఒక సినిమాని ఆయుధంగా చేసుకొని ఆ సినిమాలు నువ్వు తీసే సినిమాలు ఏముంది? నువ్వు సినిమాలు తీసే సినిమాల్లో ఆడవాళ్ళ అంగాంగ ప్రదర్శన చేసి ఆడవాళ్ళని ఒక ఆట వస్తువుగా చూపించి అందులో విశృంఖలమైనటువంటి సీన్లు చూపించి నువ్వు సినిమాలు తీసి ఈ రోజున బాగుపడే వృత్తిలో ఉన్నావు. నువ్వా మాట్లాడేది మాలామాదిగల గురించి? ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు ఏమైనా సరే. IAS పిల్లలు IASలు అయిపోతానికి ఇది రాజకీయం కాదు. రాజకీయం వారసత్వంగా వస్తుంది. మీ యొక్క అహంకారపూరితమైనటువంటి ప్రవర్తన వారసత్వంగా వస్తుంది. కానీ IAS IPSలు అనేవి వారసత్వంగా వచ్చేవి కాదు.
ఒక టీచర్ పిల్లవాడు టీచర్ అవ్వాలని అనుకుంటాడు. డాక్టర్ కొడుకు డాక్టర్ అవ్వాలని అనుకుంటాడు. ఒక యాక్టర్ కొడుకు యాక్టర్ అవ్వడం ఎంత సహజమో, IAS పిల్లలు కూడా వాళ్ళ తల్లిదండ్రులను చూసి చిన్నప్పటి నుంచి పెరుగుతారు కాబట్టి ఆ యొక్క పవరు వాళ్ళకు ఉన్నటువంటి అధికారాలను చూసి వాళ్ళు కూడా IAS అవ్వాలని అనుకుంటారు. చదవకుండా IASలు రావు. సినిమా డైరెక్టర్లు చదవకుండా అవ్వచ్చు, డిగ్రీలు లేకుండా అవ్వచ్చు, కష్టపడకుండా అవ్వచ్చు. కులాన్ని అడ్డం పెట్టుకొని సినిమా డైరెక్టర్లు, సినిమా నిర్మాతలు, సినిమా యాక్టర్లు అవుతారేమో కానీ IASలు, IPSలు అవ్వరు. ముందు నువ్వు మినిమం నాలెడ్జ్ పెంచుకో. ఒక సోషల్ మీడియాలో వచ్చి ఏది పడితే అది మాట్లాడేస్తున్నాం కదా, ఏది పడితే అది మాట్లాడేస్తున్నారు అని అనుకుంటే కుదరదు. నీ మీద SC ST act వర్తిస్తుంది. ఆ కేసులకి నువ్వు సిద్ధంగా ఉండు. ఒక మాలా మాదిగా చెత్త వెధవలు అని నువ్వు మాట్లాడుతున్నావు అంటే నీకు ఎంత ధైర్యము, నీకు ఎంత అహంకారము, నువ్వు కూర్చున్న పొజిషన్ బట్టే చెప్పొచ్చు నీకు ఎంత అహంకారం ఉంది అనేది. ఒక ఆడపిల్ల ముందు నువ్వు కాలు మీద కాలు వేసుకుని నువ్వు పెద్ద దర్జా వలకబోస్తా ఉన్నావు. అసలు నీ స్థాయి ఏంటి, అసలు నీ ఉనికి ఏంటి? అసలు మాలా మాదిగలకి ఒక ఆత్మగౌరవం ఉంది. మాలా మాదిగలు జ్ఞానులు, జ్ఞానవంతమైన వాళ్ళు, జ్ఞానము సంపాదించిన వాళ్ళు కాబట్టి అన్ని వర్గాలు భయపడతా ఉంటాయి వాళ్ళకి. ఎందుకంటే వాళ్ళు జ్ఞానం పరంగా తెలివైన వాళ్ళు, కష్టపడతారు. జ్ఞానము ప్లస్ తెలివి రెండు ప్లస్ కష్టపడే తత్వము ఉంది కాబట్టి వాళ్ళని ఢీకొనడం చాలా నీలాంటి వాళ్ళకి చాలా కష్టం అది. నీకు ఎందుకంటే కష్టపడే తత్వం లేదు కాబట్టి ఎవరో కష్టపడితే దాన్ని అనుభవించే జాతిలో నువ్వు పుట్టుంటావు. ఇట్లాంటి వివాదాలు రేపి ప్రశాంతంగా ఉన్నటువంటి సమాజంలో నువ్వు వివాదాస్పదమైన వ్యాఖ్యలు చేసి సమాజాన్ని పక్కదారి పట్టించుకో. ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు ఈసారి మాట్లాడేటప్పుడు. ఎవరు నువ్వు మాలామాదిగలు చెత్త వెధవలు అని అంటానికి? నువ్వు చెత్త, నువ్వు తీసే సినిమాలు చెత్త, నువ్వు మాట్లాడే మాటలు చెత్త. కాబట్టి ఇంకొకసారి ఎప్పుడైనా కూడా ఇలాంటి వ్యాఖ్యలు చేసినట్లయితే మాత్రం నీ అడ్రస్ ఎక్కడో కనుక్కొని అక్కడికి వచ్చి నిన్ను అడ్రస్ లేకుండా చేస్తారు మాలమాదిగలు కలిపి. ఏమనుకుంటున్నావో కబడ్దార్, జాగ్రత్త. ఎవడవు నువ్వు అసలు? నువ్వు తీసే సినిమాల్లో ఎంతవరకు నీతి ఉంది? నువ్వు తీసిన సినిమా ఒకటి నువ్వు చూపించగలవా? నేను తీసిన సినిమాల్లో సమాజంలో ఈ వ్యక్తి పరివర్తన చెందాడు, లేకపోతే ఈ యొక్క ఖైదీ పరివర్తన చెందాడు, లేకపోతే ఈ యొక్క దొంగ పరివర్తన చెందాడు అని నువ్వు నిరూపించగలవా? నువ్వు ఏదో తీరేదో గాలివాటంగా వచ్చి ఒక కులాన్ని అడ్డం పెట్టుకొని ఆ కులం బ్రాండ్ పేరు చెప్పుకొని నువ్వు డైరెక్టర్ గా వచ్చి ఏదో సినిమా తీసుంటావు. అది అసలు బాక్స్ ఆఫీస్ లో కూడా దగ్గరికి కూడా వచ్చి ఉండి ఉండదు. అది ఆ సెన్సార్ వరకు కూడా వచ్చి ఉండదు ఆ సినిమా. నువ్వు డైరెక్టర్ అని చెప్పుకుంటూ నువ్వు ఇలాంటి వివాదాస్పద వ్యాఖ్యలు, చేతకాని వ్యాఖ్యలు చేసావంటే మాత్రం మర్యాదగా ఉండదని తెలియజేసుకుంటున్నాను.
మాలలు మా చెత్త చెత్త వెధవలా, మాదిగలు చెత్త వెధవలా, మాలలు మాదిగలు కట్టిన డాములు పడిపోయినాయా? అంటే మీ మిగిలిన వర్గాల్లో వాళ్ళు కట్టిన డాములు ఎక్కడా పడిపోలేదా? మాలా మాదిగలు లాయర్లు అందరూ చెత్త చెత్త వెధవలా? అంటే మీరు అలాగా మీ వర్గాల్లో కులాన్ని అడ్డం పెట్టుకొని చాలా తక్కువ శాతం ఉన్నటువంటి కొన్ని కులాలు ఏవైతే ఉన్నాయో ఆ కులాల వాళ్ళు అత్యున్నతమైనటువంటి స్థానాల్లో ఉన్నారు అని అంటే మీరు మీ తెలివి వల్ల, మీ యొక్క కృషి వల్ల, మీ యొక్క శారీరక శ్రమ వల్ల మీరు రాలేదు. కేవలం ఆ కులాన్ని అడ్డం పెట్టుకొని ఎదిగి ఈ రోజున అత్యున్నతమైనటువంటి పొజిషన్స్లో ఉండి మీరు రాజ్యాధికారాన్ని, రాజ్యాన్ని ఏలే పరిస్థితిలో ఉన్నారు. కాకపోతే ఏంటంటే మాలల్లోనూ మాదిగల్లోనూ ఐక్యత లేకపోవడం వల్ల ఈ రెండు జాతుల్లోనూ కుంపటిని రగిల్చి ఈ రోజున మీరు మీ పబ్బం గడుపుకుంటున్నారు. మాలల్లోనే ఉన్న మాలా మాదిగల్లోనే ఎక్కువ మంది ఆఫీసర్స్ ఉన్నారు, అది గుర్తుపెట్టుకో. అలాగే పొట్టల్లో కత్తిరిలు పెట్టేసి కుట్టేస్తున్నారు అని అంటున్నాం. మీకు డబ్బున్న వాళ్ళు రష్యాలోను అక్కడ ఇక్కడ చదువుకొని వచ్చి, ఉక్రెయిన్లోను చదువుకొని వచ్చి డాక్టర్లు అని చెప్పుకొని ఇక్కడ సర్టిఫికెట్లు పెట్టుకుంటున్నారు. ఎస్సీలు మాలా మాదిగలు ఎవరు కూడా అలాంటి సర్టిఫికెట్లు తెచ్చుకొని ప్రాక్టీసులు పెట్టరు. ఎందుకంటే వాళ్ళకి వెనకాల రాజకీయ అండదండలు ఉండవు. రాజకీయ వారసత్వం కాదు. IAS, IPS, doctor, lawyer అని అంటే చదివితే సర్టిఫికెట్లు వస్తాయి. ముందు ఈ జ్ఞానాన్ని పెంచుకో. అవసరం అనుకుంటే ఒక ట్యూషన్ పెట్టుకొని ఈ యొక్క వ్యవస్థ ఎలా ఉంటుంది, ఉద్యోగాలు ఎలా వస్తాయి, IASలు ఎలా అవుతారు, లాయర్ ఎలా అవుతారు, డాక్టర్ ఎలా అవుతారు అనేది తెలుసుకొని మాట్లాడు. లేదంటే మాత్రం చాలా మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది. ఎవడెవరా నువ్వు అసలు? మాలా మాదిగల గురించి విమర్శించే స్థాయి అనేది? నువ్వు ఎక్కడెక్కడో గాలివాటంగా తిరిగి చదువు సంధ్య లేక ఏదో అలాగా లైట్ మ్యాన్ గానో లేకపోతే అక్కడ వాళ్ళకి క్యారేజీలు మోసే సినిమా ఫీల్డ్లో వచ్చి ఈ రోజు నేను ఒక డైరెక్టర్ అని చెప్పుకొని ఆ పెయిడ్ ఛానల్స్కి నువ్వు ఇంటర్వ్యూస్ ఇచ్చేసి పెద్ద ఏందో గొప్పవాడిగా ఫీల్ అవుతున్నావా? కాబట్టి దాన్ని జాగ్రత్త. ఏమనుకుంటున్నావు? మాలా మాదిగల జోలికి వచ్చి మాలా మాదిగలను విమర్శించే స్థాయి కాదు నీది. జాగ్రత్తగా ఉండు.